Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, మనకు జీవితాంతం అవసరమయ్యే ఒక అద్భుతమైన ఏంజిల్ నెంబర్ అనేది మీతో షేర్ చేయబోతున్నానండి. మూడే మూడు నంబర్ గల ఈ నెంబర్ని మీ చేతిలో రాసుకున్నప్పుడు మీరు ఏదైతే కోరుకుంటారో అది తప్పకుండా జరిగే తీరుతుందండి. అది ఎంత పవర్ఫుల్ అనేది, ఎప్పుడు రాసుకోవాలి, ఆ నంబర్ ఏంటి అని పూర్తిగా ఈ వీడియోలో మీతో షేర్ చేయబోతున్నాను. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన వీడియోస్ ఉపయోగకరంగా ఉన్నాయనిపిస్తే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు చెప్పబోయే ఈ నెంబర్ అనేది మనకు ఒక రోజు కాదు, 2 రోజులు కాదండి, ఎప్పుడు కూడా ఉపయోగపడుతూ ఉంటుంది అనమాట. అంతేకాకుండా మనం ఎప్పుడైనా సరే ప్రతిరోజు రాసుకోవాలా, లైఫ్ లాంగ్ ఇది రాసుకోవాలా, లైఫ్ లాంగ్ ఈ యొక్క మెథడ్ అనేది ఫాలో అవ్వాలంటే మన ఇష్టం అండి. మనకి ఎప్పుడైతే సక్సెస్ కావాలి అనుకుంటామో, డబ్బు పరంగా కానీ మన పనులు అనేవి చక్కగా జరగటానికి కానివ్వండి, మన కోరికలు తీరాలన్నా ఎప్పుడైతే మీకు అవసరం అవుతుందో అప్పుడు కూడా ఈ మెథడ్ అనేది ఫాలో అవ్వచ్చు. లేదా ప్రతిరోజు కూడా మేము చేసుకుంటాం, చేసుకోగలం అనుకున్నప్పుడు కూడా తప్పకుండా చేసుకోవచ్చు అన్నమాట. అలాగే ఇంకొక చిన్న విషయం అండి, చాలామంది ఇళ్ళల్లో ఏంటంటే అన్యోన్యత, భార్యాభర్తల మీద అన్యోన్యత లేకుండా చాలా ఎప్పుడు చూసినా ఏదో ఒక మనస్పర్ధలతో, చిన్న చిన్న గొడవలతో, మనస్పర్ధలతో ఉంటారన్నమాట. ఇలాంటి గొడవలన్నీ లేకుండా, ముఖ్యంగా భార్యాభర్తల గొడవలు లేకుండా దాంపత్యం చక్కగా ఉండాలి అంటే ఇప్పుడు చెప్పబోయే ఒక విషయం అనేది ఫాలో అయినప్పుడు తప్పకుండా మీకు అనేది అన్యోన్య దాంపత్యం అనేది ఉంటుందండి. అంతేకాకుండా మీకు పిల్లల పెళ్ళిళ్ళు అడ్డంకులు వస్తున్నా, లేదా మీ ఇంట్లో శుభకార్యాలు తోసితోసిపోతున్నాయి అనుకున్నా సరే, లేదా సంతాన భాగ్యం కోసమైనా సరే కూడా ఇప్పుడు చెప్పబోయే ఈ విధంగా చేసినప్పుడు మీకు ఇలాంటి కోరికలన్నీ కూడా తీరుతాయండి. అది ఏంటి అంటే, మీ ఇంట్లో అంటే శుక్రవారం రోజు, ముఖ్యంగా రేపు ఆషాఢ మనకు శుక్రవారం అనేది ఉంది. రేపు శుక్రవారం కూడా చేసుకోవచ్చండి. రేపు లేదు అనుకుంటే ఏ శుక్రవారం అయినా చేసుకోవచ్చు. అది ఏంటంటే మనం పువ్వు కడతాం కదా, పూలు కట్టే నువ్వులు దారం ఉంటుంది కదా, ఆ దారానికి పసుపు పూయండి. పసుపు చాలా అంటే ఒక 10 మూరల దాకా తీసుకొని చక్కగా పసుపు పూసేసి మీ ఇంట్లో తులసి చెట్టు కానీ ఉంటే ఆ తులసి చెట్టుకి 3 చుట్లు అనేది ఆ దారంతో చుట్టండి. 3 చుట్లు అనేది దారంతో చుట్టి ఓం భగవతే వాసుదేవాయ నమః, ఓం భగవతే వాసుదేవాయ నమః, ఓం భగవతే వాసుదేవాయ నమః అనే ఒక మంత్రాన్ని వచ్చి ఖచ్చితంగా వచ్చి ఒక 3 సార్లు అంటే చెప్పుకుంటూ కూడా చుట్టచ్చు, లేదా చుట్టేసిన తర్వాత ఒక 3 సార్లు అనేది చెప్పుకొని దండం పెట్టుకొని మీరు నమస్కారం చేసుకొని మీ సంకల్పం ఏదైతే ఉందో అది ఆ తులసమ్మ దగ్గర చెప్పుకొని మీ కోరిక తీరాలని మనస్ఫూర్తిగా కోరుకోండి ఫ్రెండ్స్. తప్పకుండా మీరు ఇలాగా 5 వారాలు, 5 శుక్రవారాలు అనేది చేయండి. తప్పకుండా మీరు ఏదైతే అనుకుంటారో తప్పకుండా జరిగే తీరుతుందన్నమాట. ఒకవేళ మీ ఇంట్లో కానీ తులసి చెట్టు లేదు అనుకున్నప్పుడు ఏంటంటే పక్కనే ఉన్న ఏదైనా టెంపుల్లో కూడా ఉంటుంటాయి కదా, అంటే వెంకటేశ్వర స్వామి టెంపుల్స్లో, ఏదైనా అమ్మవారి టెంపుల్, ఎక్కడైనా సరే టెంపుల్స్లో ఉన్నా కూడా ఇదే విధంగా కూడా మీరు చేయొచ్చు అనమాట. తులసి చెట్టుకి పసుపు దారాల్ని ఒక 10 మూరలకి పసుపు వేసి ఆ దారాన్ని 3 చుట్లు చుట్టి తులసమ్మ చెట్టుకి, అంటే మా బొదురుగా ఉంటుంది కదా ఆకులతోటి, ఆ చుట్టూ అనేది చుట్టాలన్నమాట. మనం పుట్టకి ఎలా చుడతామో అట్లాగా బొదురుగు చుట్టేసి ఓం భగవతే వాసుదేవాయ నమః, ఓం భగవతే వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని 3 సార్లు పఠించి మీ సంకల్పాన్ని చెప్పుకోండి. తప్పకుండా మీ సంకల్పం అనేది నెరవేరుతుందండి. ఇలా తప్పకుండా చేసి చూడండి ఫ్రెండ్స్. ఇంకొకటి మనం చెప్పుకున్నాం కదా, ఈ 3 నంబర్స్ అనేది మీ చేతిలో రాసుకున్నప్పుడు మీ ఎలాంటి కోరికైనా తీరదు అనుకున్న కోరిక కూడా తప్పకుండా తీరే తీరుతుంది. అది డబ్బు అయినా సరే, లేదా మీరు చేసే పనిలో సక్సెస్, జాబ్లో సక్సెస్ అయినా సరే, ఇంకా ఇంక్రిమెంట్ రావాలని చేసినా సరే, ఏదైనా సరే మీకు ఒక రోజు కాదు, 2 రోజులు కాదు, మీకు జీవితాంతం ఉపయోగపడే ఒక అద్భుతమైన నంబర్ అన్నమాట. ఈ నంబర్ని మీరు చేతిలో రాసుకున్నప్పుడు తప్పకుండా మీకు సక్సెస్ అనేది ఉంటుంది. అంటే మీరు ఏదైతే కోరుకుంటారో తప్పకుండా జరుగుతుంది. అది మామూలుగా ఎప్పుడు కూడా రాసే ఉంచుకోవాలంటే మీరు రోజు రాసుకోండి, అది తుడిపోయేంత వరకు ఉంచుకోండి, సరిపోతుంది. అంటే ఏదో ఒక పనులు చేస్తూ మనకు తుడిపోతాయి కదా, కానీ ప్రతిరోజు వచ్చి ఏదో ఒక టైంలో వచ్చి మీ చేతిలో ఒక అరగంట అయినా సరే ఉండేలా చూసుకోండి. అంతేకాకుండా మీరు పర్టికులర్గా ఒక ప్రాబ్లంలో ఉన్నారు, ఒక సమస్యలో, ఒక చిక్కులో ఉన్నారు, ఇప్పుడు జరిగే తీరాలి, అలాంటప్పుడు కూడా మీరు ఈ నంబర్ని రాసుకోవచ్చు. నంబర్ ఏంటి అంటే 159 159. అది వచ్చి బొట్టనవేలు కింద మనకు శుక్రస్థానం ఉంటుంది కదా, ఆ స్థానంలో అనేది రాయాలండి. 1 అనేది మనకు సూర్యస్థానాన్ని సూచిస్తుంది. ఈ ప్రపంచంలో ఏదైనా సరే మనం చూడగలము అనుకున్నప్పుడు మొదటిగా రవి అంటే సూర్యుడు అనుగ్రహం అనేది మనకు ఉండాలి. అట్లాగా మనకు 5 పంచభూతాలని మనం తీసుకున్నట్లుగా వచ్చి ఈ పంచభూతాల సాక్షిగా 5 నంబర్, అలాగే 9 నవగ్రహాలు, ఇట్లాగా మనం వచ్చి ఈ గ్రహాలు పంచభూతాలు ఇవన్నీ కలిపి మనం అంటే ఈ యొక్క ప్రపంచ శక్తి మనకు మనం ఏదైతే కోరుకుంటున్నామో ప్రపంచ శక్తి మనకు జరిపించేలాగా ఈ 159 అనే ఒక నంబర్ని మీ చేతిలో రాసుకొని చూడండి ఫ్రెండ్స్. అద్భుతంగా మీ కోరిక అనేది తీరిపోతుంది. మీరు ఏదైతే ప్రయత్నిస్తూ ఉంటారో అది సక్సెస్ అనేది ఉంటుంది. అదేవిధంగా డబ్బులు కావాలి, ఈ డబ్బులు అనేది మాకు అత్యవసరంగా మాకు కావాలి అనుకున్నప్పుడు కూడా మీరు ప్రయత్నించి చూడండి, తప్పకుండా ఫలితం అనేది ఉంటుంది. ఇప్పుడు మనం ఎన్నో స్విచ్ వర్డ్స్ అలాగే నంబర్స్ అనేవి చెప్తూ ఉంటాం కదండి, అవన్నీ ఒక పేపర్లో అనేది రాసుకొని మీకు అవసరమైనప్పుడు ఒక్కొక్కటి ఒక్కొక్క విధంగా ఉపయోగపడుతుందండి. తప్పకుండా ప్రయత్నించి చూడండి. ఏదైనా సరే మన ప్రయత్నాలకు తగ్గట్టు ఇట్లాగా మనకు అదృష్టం అనేది కలిసి వచ్చినప్పుడే మన కోరికలు తీరటం, మనకు ఏదైనా సరే మనం కోరుకున్నది జరుగుతూ ఉంటుంది కదా. కాబట్టి ఏదైనా సరే నమ్మకంతో చేయండి, అంతా మంచిగా జరుగుతుంది. అదే ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో కూడా మీకు అందరికీ ఉపయోగకరంగా ఉంటుంది అనుకుంటున్నాను. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.